మధ్వాచార్యులు ద్వైత వేదాంతాన్ని బోధించిన మతాచార్యులు. పూర్ణ ప్రజ్ఞ, ఆనందతీర్థ అని పిలువబడి హిందూ మతాన్ని ఉద్ధరించిన త్రిమతాచార్యులలో మూడవ వారు. మధ్వాచార్యులు సామాన్య శకం 1238 1317 మధ్యకాలంలో జీవించారని ఒక అంచనా. కానీ ఈ విషయంపై ఇతర అభిప్రాయాలున్నాయి. మధ్వాచార్యులు హనుమంతుడు, భీముడు అనంతరం వాయుదేవునికి తృతీయ అవతారం అని నమ్మకం ఉంది. madvacharya 1238లో దక్షిణ భారతదేశంలోని పశ్చిమ తీరంలోని ఒక చిన్న పట్టణమైన ఉడిపికి ఆగ్నేయంగా 5 మైళ్ళ దూరంలో ఉన్న పజక క్షేత్ర అనే చిన్న గ్రామంలో జన్మించారు. ఆయన తత్వశాస్త్రం మరియు రచనలు ఆయనను భారతదేశపు గొప్ప ఆధ్యాత్మిక గురువులలో ఒకరిగా గుర్తించాయి. ఆయన బోధనలు పూర్తిగా ఆస్తికవాదం. గౌతమ బుద్ధుడు వేదాల యొక్క ముఖ్యమైన అర్థాన్ని కోల్పోయిన భారతదేశ ఆచార భక్తుల బందీలను తాత్వికంగా విముక్తి చేసిన తరువాత శంకరుడు వేదాలను ఆధ్యాత్మిక జ్ఞానం యొక్క సాహిత్య ప్రమాణంగా తిరిగి స్థాపించాడు. బుద్ధుడు దేవుని ఉనికి గురించి వ్యాఖ్యానించకూడదని ఎంచుకున్నప్పటికీ శంకరుడు వేద సూచన ద్వారా అద్వైత వేదాంత సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. జ్ఞానోదయాన్ని మరియు తాను వ్యక్తిగతంగా మాట్లాడిన దేవుని యొక్క అస్పష్టమైన భావనను ప్రశంసించాడు. భక్తి పట్ల తన స్వంత అంతర్గత అభిరుచిని వెల్లడించాడు. తరువాత రామానుజాచార్యుల వారు వేదాల యొక్క ఆస్తిక అవగాహనను తాత్విక నమూనా మార్పులో వెలుగులోకి తెచ్చాడు. భగవంతుని వ్యక్తిగత అంశాన్ని వెల్లడించాడు. మాధవుడు రామానుజుడిని చారిత్రాత్మకంగా అనుసరించాడు మరియు వేద జ్ఞానాన్ని ఆయన నిస్సందేహంగా వివరించడం రామానుజుడు దేనిని తప్పించుకున్నాడనే దానిపై ఒత్తిడి తెచ్చింది. మాధవుడు భారతదేశం అంతటా పర్యటించి పవిత్ర స్థలాలను సందర్శించి ప్రతి అవకాశంలోనూ తన బోధనలను వివరించాడు. ఆయన ఒక గొప్ప రచయిత మరియు గొప్ప సాధువు. భగవద్గీత, శ్రీమద్భాగవతం మరియు మహాభారతాలపై వ్యాఖ్యానాలు రాశారు. ఆయన ఉడిపిలో ఆలయ ఆచారాల విషయంలో కఠినమైన ప్రమాణాన్ని కూడా ఏర్పాటు చేశారు. అది నేటికీ చెక్కు చెదరకుండా ఉంది. మధ్వుని తండ్రి శ్రీమధ్యగేహ భట్ట మరియు అతని భార్య మొదట ఉడిపి సమీపంలోని కడియాలి అనే చిన్న గ్రామంలో నివసించారు. ఇద్దరు కుమారులను కోల్పోయినందుకు బాధతో వారు పాజక క్షేత్ర గ్రామానికి వెళ్లారు. ప్రతిరోజు మధ్యగేహ మరియు అతని భార్య పాజక క్షేత్రం నుండి ఉడిపికి వెళ్ళి ఒక ప్రముఖ కుమారుడిని దీవించమని దేవతను ప్రార్థించేవారు. వారు 12 సంవత్సరాలు ఈ తపస్సును ఆచరించారు. ఒకరోజు ఆలయ ఉత్సవం సందర్భంగా పూజారులలో ఒకరు ధ్వజస్తంభం ఎక్కి త్వరలోనే వాయుదేవుడు భూమిపై జన్మిస్తాడని మరియు అనేక అసాధారణ కార్యాలు చేస్తాడని ప్రకటించారు.
ఆ తర్వాత కొద్ది కాలానికే ఆ ప్రవచనం నెరవేరింది మరియు ఇద్దరికీ ఒక మగబిడ్డ పుట్టింది. అతనికి వారు వాసుదేవుడు అని పేరు పెట్టారు. తరువాత అతను madvacharya అని పిలువబడ్డాడు. అనేక సందర్భాల్లో వాసుదేవుడు తాను సాధారణ కొడుకు కాదని వెల్లడించాడు. ఒకసారి మధ్యగేహ కొన్ని అప్పులు చేశాడు. అప్పు తీర్చే వరకు తాను ఉపవాసం ఉండాలని నిర్ణయించుకున్నానని రుణదాత ఇంటికి వచ్చి ఇంటి గుమ్మం మీద కూర్చొని ప్రకటించాడు. మధ్యగేహ ఆందోళన చూసిన వాసుదేవుడు పరిస్థితిని కాపాడాలని నిర్ణయించుకున్నాడు. అతను రుణదాతను నీటి తొట్టె వెనుక ఉన్న ఒక పెద్ద చింత చెట్టు కిందకి తీసుకువెళ్లి ఒక పిడికెడు చింత గింజలను తీసుకొని రుణదాత చేతుల్లో పోశాడు. రుణదాత మొదట పిల్లవాడు ఆడుకుంటున్నాడని అనుకున్నాడు. కానీ మళ్లీ తన చేతుల వైపు చూస్తే ఆ విత్తనాలు అప్పు తీర్చడానికి సరిపడా బంగారు నాణేలుగా మారాయని అతడు చూశాడు. వాసుదేవుడి తండ్రి పుత్ర ప్రేమతో అతనికి విద్యను అందించాలనుకున్నాడు. ఆ విధంగా అతను అక్షర అభ్యాసం నిర్వహించాడు. ఇది ఆ పిల్లవాడు తన పాఠశాల విద్యను ప్రారంభించే వేడుక. ఒకరోజు తన మొదటి చదువు తర్వాత వాసుదేవుడికి తన అభ్యాసాన్ని పరీక్షించుకునే అవకాశం లభించింది. సమీపంలోని నాయంపల్లి గ్రామంలో శివ అనే బ్రాహ్మణుడు పురాణాలపై ఉపన్యాసాలు ఇస్తున్నాడు. మరియు వాసుదేవుడి తల్లిదండ్రులు ఆ చిన్న పిల్లవాడిని ఉపన్యాసానికి హాజరు కావడానికి తమతో తీసుకువచ్చారు. ఒక కష్టమైన భాగం వచ్చింది మరియు బ్రాహ్మణుడు స్పష్టంగా కలవరపడ్డాడు. వచనం యొక్క స్పష్టమైన అర్థాన్ని వివరించలేకపోయాడు. అతను ఏమైనప్పటికీ మాట్లాడాడు మరియు అకస్మాత్తుగా వాసుదేవుడు కూడా సభను ఆశ్చర్యపరిచే విధంగా సూక్తి యొక్క నిజమైన ఉద్దేశాన్ని వెల్లడిస్తూ మాట్లాడాడు. వాసుదేవుడు త్వరలోనే తన మేధో పరాక్రమానికి మాత్రమే కాకుండా శారీరక బలానికి కూడా ప్రసిద్ధి చెందాడు. ప్రతిరోజు పాఠశాల నుండి ఇంటికి వెళ్ళేటప్పుడు ఆ బాలుడు విమానగిరి కొండపైన ఉన్న దుర్గాదేవి ఆలయాన్ని సందర్శించేవాడు. ఒకరోజు అతని ఇంటి నుండి అర మైలు దూరంలో ఒక శక్తివంతమైన పాము అతనిపై దాడి చేసింది. ఆ పాము మహాభారతంలో ప్రస్తావించబడిన గొప్ప మణిమాన్ అనే రాక్షసుడి పునర్జన్మ అని చెబుతారు. ఆ పాము ఆ పిల్లవాడిని చంపడానికి ప్రయత్నించింది. కానీ వాసుదేవుడు ఆ పామును తన శక్తివంతమైన కాలి బొటనవేలి కింద చితక కొట్టాడు. నేటికి మధ్వాచార్యుడు రాక్షసుడిని చంపిన ఖచ్చితమైన ప్రదేశంలో ఒక గుర్తు ఉంది. మణిమాన్ అనే రాక్షసుడి దాడి వల్ల వాసుదేవుడు ఆలస్యం కాగా అతని తల్లి అతని క్షేమం గురించి ఆందోళన చెందింది. తన తల్లి మనసును అర్థం చేసుకున్న వాసుదేవుడు కొండ దిగువ నుండి 800 గజాల దూరంలో ఉన్న తన తల్లి పాదాల వద్దకు దూకాడు. అతను గొప్ప శక్తితో దిగిన రాతి నేల అతని కమల పాదాల ముద్రకు దారి తీసింది. ఆ పాదముద్రలు నేటికీ ఉడిపిలో కనిపిస్తాయి. 11 ఏళ్ల వయసులో సంస్కృత అధ్యయనం పూర్తయిన తరువాత వాసుదేవుడు తనను సన్యాస జీవన సన్యాసంలోకి ప్రవేశపెట్టే గురువు కోసం వెతుకుతూ వెళ్ళాడు. అప్పటికే 5 సంవత్సరాల వయసులో అతను బ్రాహ్మణ ఆచారంలోకి దీక్ష పొందాడు. ఉడిపిలో అతను అచ్యుత ప్రేక్ష అనే అద్వైత సన్యాసిని కనుగొన్నాడు. అతను చాలా గౌరవంగా అచ్యుత ప్రేక్షను సంప్రదించి అతని ఆశీర్వాదాలను పొందాడు. అతని మార్గదర్శకత్వంలో జీవిస్తూ అతనికి విధేయుడైన శిష్యుడయ్యాడు. ఇంతలో వాసుదేవుడి తండ్రి తన కొడుకు ఇంట్లో చాలా కాలం లేకపోవడంతో ఆందోళన చెందాడు. మధ్యగేహ ఉడిపికి వచ్చి అచ్యుత ప్రేక్ష ఆశ్రమంలో తన ప్రియమైన బిడ్డను కనుగొన్నాడు. తన కొడుకు ఉద్దేశాన్ని తెలుసుకున్న తరువాత మధ్యగేహ అతన్ని ఇంటికి తిరిగి రమ్మని ఒప్పించడానికి ప్రయత్నించాడు. కానీ అతని ప్రయత్నాలు ఫలించలేదు. మధ్యగేహ తీవ్ర ఒత్తిడితో ఇంటికి వెళ్ళాడు. ఈ సంఘటనను తన భార్యకు చెప్పిన తరువాత మొత్తం కుటుంబం విషాదకరమైన స్థితిలో మునిగిపోయింది. మరియు అతని భార్య మధ్యగేహను తన ప్రియమైన కొడుకును వెతకడానికి మరియు అతన్ని ఇంటికి తీసుకురావడానికి సాధ్యమైన ప్రతిదాన్ని చేయమని ఒప్పించింది. మధ్యగేహ ఆశ్రమానికి తిరిగి వెళ్ళినప్పుడు అచ్యుత ప్రేక్ష దక్షిణ భారతదేశంలోని అన్ని గొప్ప పవిత్ర స్థలాలకు తీర్థయాత్ర ప్రారంభించాడని తెలుసుకున్నాడు. అతను వెంటనే ఆ బృందం అడుగుజాడలను అనుసరించాడు. ఉడిపికి దక్షిణంగా నేత్రావతి నదిని దాటి కుత్యాడి ఆశ్రమంలోని కయ్యూర్ గ్రామంలో తన కొడుకును కనుగొన్నాడు. మళ్లీ ఇంటికి రమ్మని కోరాడు. తండ్రి కొడుకులిద్దరూ కొంతకాలం చర్చించుకున్నారు. మరియు ఒక సమయంలో మధ్యగేహ కోపంగా ఉన్నాడు. వాసుదేవుడు సన్యాసం తీసుకుంటే ఆత్మహత్య చేసుకుంటానని బెదిరించాడు. అతని ఆందోళనను చూసిన వాసుదేవుడు తన తండ్రితో తన తల్లి అభిప్రాయం కోసం వేచి ఉంటానని, ఆమె మరొక కొడుకుకు జన్మనిచ్చే వరకు సన్యాస ఆచారంలోకి ప్రవేశించనని చెప్పాడు. అతని 16వ పుట్టినరోజు తరువాత మరొక మగబిడ్డ జన్మించాడు. మరియు అతని తల్లిదండ్రుల అనుమతితో ఒక శుభదినాన్ని ఎంచుకొని వాసుదేవుడు ఉడిపిలోని అనంతాసన ఆలయంలో సన్యాసాన్ని అంగీకరించాడు. గురువు మరియు శిష్యుడు అనే ఇద్దరి మధ్య ఆసక్తికరమైన సంబంధం ఏర్పడింది. అచ్యుత ప్రేక్ష శంకర వంశానికి దృఢమైన అనుచరుడు అయితే మధ్వుడు తన సొంత వంశాన్ని ప్రారంభించాలని నిర్ణయించుకున్నాడు. మాధవుడు శంకరుడి నుండి అనేక విధాలుగా భిన్నంగా ఉన్నాడు. రామానుజుడిలాగే ఆయన కూడా శంకరుడు వేదాల సూత్రప్రాయమైన ప్రణవ ఓంకారానికి ప్రాధాన్యత ఇవ్వలేదని వాదించారు. బదులుగా మాధవుని దృష్టిలో శంకరుడు తత్ త్వం అసి వంటి ద్వితీయ సూక్తులపై దృష్టిని మళ్లించాడు. అందువల్ల మాధవుని ప్రకారం శంకరుడి బోధనలు వేదాలు పాక్షిక జ్ఞానాన్ని మాత్రమే అందించాయి. మాధవుడు భగవంతుడు, వ్యక్తిగత ఆత్మ మరియు పదార్థం మధ్య 5 సంపూర్ణ మరియు శాశ్వతమైన వ్యత్యాసాలను నొక్కి చెప్పాడు.
దేవుడు మరియు పరిమిత ఆత్మల మధ్య, దేవుడు మరియు నిర్జీవ పదార్థ ప్రపంచానికి మధ్య, ఒక పరిమిత ఆత్మ మరియు మరొక దానికి మధ్య, పరిమిత ఆత్మ మరియు పదార్థానికి మధ్య, మరియు ఒక నిర్జీవ వస్తువు మరియు మరొక దానికి మధ్య వ్యత్యాసం. ఈ ఐదు శాశ్వతమైన వ్యత్యాసాలలో ప్రతి దానిలోనూ సంపూర్ణ ఏకత్వాన్ని గుర్తించాడు. దేవుడు మరియు పరిమిత ఆత్మ రెండూ ఒకేలా ఉంటాయి. అవి రెండూ స్పృహలో ఉంటాయి మరియు ఒకదానికొకటి సంబంధం కలిగి ఉంటాయి, ఎందుకంటే అవి మొత్తం దాని భాగాలకు సంబంధించినవి. దేవుడు మరియు పదార్థం సంబంధం కలిగి ఉంటాయి, ఎందుకంటే తరువాతి దాని సృష్టి మరియు నిర్వహణ కోసం మొదటిది అవసరం. పరిమిత ఆత్మలు ఒకేలా ఉంటాయి, ఎందుకంటే అవి అన్నీ భగవంతుని భాగాలు, అన్నీ ఆయనపై ఆధారపడి ఉంటాయి మరియు స్పృహలో ఉంటాయి. పరిమిత ఆత్మ మరియు పదార్థం రెండూ ఒకేలా ఉంటాయి, ఎందుకంటే అవి రెండు సర్వాత్మపై ఆధారపడి ఉంటాయి మరియు నిర్జీవ వస్తువులు ఒకేలా ఉంటాయి, ఎందుకంటే ప్రతి ఒక్కటి వాటిని క్రమబద్ధమైన వ్యవస్థలో బంధించే భగవంతునిపై ఆధారపడి ఉంటాయి. ఆయన తత్వశాస్త్రం ద్వైతం జీవుడికి మరియు భగవంతునికి మధ్య ఉన్న శాశ్వతమైన వ్యత్యాసాన్ని నొక్కి చెబుతుంది. ఈ కోణంలో ఆయన తత్వశాస్త్రం శంకరాచార్యుల అద్వైత సిద్ధాంతానికి ప్రత్యక్ష వ్యతిరేకం. అయితే ఇంద్రియ జ్ఞానం వల్ల ఉత్పన్నమయ్యే ద్వైతం భ్రాంతి అని మధ్వుడు మరియు శంకరులు ఇద్దరూ ఏకీభవిస్తున్నారని గమనించవచ్చు. మధ్వుని ద్వైతం ఒక అతీంద్రియ దృక్పథం మరియు ఈ అవగాహనకు రావాలంటే తప్పుడు అహం చనిపోవడానికి మరియు నిజమైన అహం భగవంతునికి నిస్వార్థ సేవలో వృద్ధి చెందడానికి అనుమతించాలి. భగవంతుని ఐక్యతను ఆయన గుణాలు మరియు లక్షణాల బహుళత్వంతో సమన్వయం చేయడానికి మాధవుడు విశేష భావనను ప్రవేశపెట్టాడు. ఒక సీట్ మరియు దాని తెల్లదనం మధ్య మనం ఎటువంటి తేడాను గ్రహించినట్లే అదే సమయంలో సీటు యొక్క తెల్లదనం అనే ప్రత్యేకతను గుర్తించాము. అదేవిధంగా బ్రాహ్మణ అనగా స్పృహ అంతిమ వాస్తవికత నిశితంగా పరిశీలిస్తే భగవంతుడు సామరస్యపూర్వకమైన వైవిధ్యంలో ఉన్నాడని వెల్లడిస్తుందని మాధవుడు వాదించాడు. శంకరుని ఏకస్వామ్య స్వరాలకు విరుద్ధంగా ఇది ఒక ఆస్తిక భావన, ఎందుకంటే పరిమిత ఆత్మ భగవంతునికి దైవిక సేవలో నిమగ్నమైన వ్యక్తిగా ఉంటుంది. అదే సమయంలో ఉనికి అంతా సేంద్రీయంగా పరిగణించబడుతుంది. తాత్విక చర్చల సమయంలో పూర్ణ ప్రజ్ఞ వేదాంత సూత్రం యొక్క అద్వైత వివరణల యొక్క అనేక లోపాలను క్రమం తప్పకుండా ఎత్తి చూపారు.
దీనిని అతని గురువు గుర్తించారు. తన విద్యార్థి చాలా శక్తివంతుడని మరియు సమీప భవిష్యత్తులో తనంతట తానుగా గొప్ప గురువు అవుతాడని గ్రహించి అచ్యుత ప్రేక్ష అతన్ని ఒక ప్రత్యేక మఠానికి అధిపతిగా చేసి అతనికి ఆనందతీర్థ అని పేరు పెట్టారు. ఆనందతీర్థ కొత్త ఆధ్యాత్మిక నాయకుడని వార్తలు వ్యాపించగానే చాలా మంది పండితులు ఉడిపికి తరలి వచ్చి ఆ సమయంలో ఆచారం ప్రకారం ఆయనను ఓడించడానికి ప్రయత్నించారు. ఆ సమయంలో దక్షిణ కన్నార ప్రాంతంలో చాలా మంది బౌద్ధులు మరియు జైనులు ఉన్నారు. బౌద్ధులలో గొప్ప పండితుడు బుద్ధిసాగరుడు పూర్ణ ప్రజ్ఞను సవాలు చేయడానికి వచ్చి ఓడిపోయాడు. ఒకే ఒక రోజు చర్చ తర్వాత రాత్రిపూట పారిపోయినప్పుడు ఆయన ఓటమిని అంగీకరించారు. ఈ విజయం మధ్వాకు గణనీయమైన దృష్టిని ఆకర్షించింది. మధ్వాచార్యుల గురువు దృఢమైన అద్వైతి అయినప్పటికీ మొదటి నుంచి ఆయన ఎప్పుడూ కొత్తగా ఉన్న మధ్వుని తిరస్కరించలేని వాదనలతో ఆకట్టుకున్నాడు. అందువలన ఆయన మధ్వాచార్యులను వేదాంత సూత్రంపై తన సొంత వ్యాఖ్యానం రాయమని సవాలు చేశాడు. madwa సవాలును స్వీకరించాడు. వేద సాహిత్యం ఆధారంగా ఏదైనా తాత్విక ఆలోచనా విధానం వేదాంత సూత్ర వ్యాఖ్యానంపై ఆధారపడి ఉండాలని చెబుతారు. ఆ సమయంలో భారతదేశంలో ప్రబలంగా ఉన్న ప్రముఖ ఆలోచనా విధానాలతో మధ్వాచార్యుడు ఎక్కువ సమయం తాత్విక చర్చలో గడిపారు. వేద సంప్రదాయంలోని వారితో మరియు సాహిత్య రూపంలో వేదాలను వెల్లడించిన జ్ఞానం యొక్క ప్రమాణంగా అంగీకరించని బౌద్ధులు మరియు జైనులు వంటి వారితో ఆయన చర్చించారు. వేద సంప్రదాయం వెలుపల ఉన్న వారికి వారి సిద్ధాంతాలు ఆధారపడిన వారి స్వంత ప్రామాణిక సాహిత్య పునాది ఉంది. ఈ తాత్విక ప్రత్యర్థులతో మధ్వుడు ఆశ్చర్యకరమైన తర్కాన్ని అన్వయించాడు. వేదాంత సూత్రంలో కనిపించే అఖండ విజయంతో వేద సంప్రదాయంలోని వారితో మధ్వుని చర్చలు వేదాంత సూత్రం నుండి నేరుగా తన సిద్ధాంతానికి మద్దతును స్థాపించే రూపాన్ని తీసుకున్నాయి. ఇది ఇప్పటికీ భారతదేశంలో తర్కం మరియు తార్కికం యొక్క అత్యున్నత స్థానంగా అంగీకరించబడింది. వేద సంప్రదాయంలో వేదాలు, ఉపనిషత్తులు మరియు పురాణాలు వంటి వాటి అనుబంధాలను మన ప్రస్తుత న్యాయ వ్యవస్థలో న్యాయ పుస్తకాల మాదిరిగానే పరిగణిస్తారు. ఇద్దరు న్యాయవాదులు కోర్టుకు వెళ్ళినప్పుడు ఏదైనా కేసులో చట్టం ఏమిటో ఖచ్చితంగా స్థాపించాలనే ఉద్దేశంతో వారు అలా చేస్తారు. వారిద్దరూ ప్రామాణిక న్యాయ పుస్తకాల నుండి, అలాగే ఇలాంటి సందర్భాలలో చట్టం ఎలా అర్థం చేసుకోబడిందో వివరించే కేసు చరిత్రలను కలిగి ఉన్న పుస్తకాల నుండి ఉదహరించడం ద్వారా తమ కేసును స్థాపించడానికి ప్రయత్నిస్తారు. వేదాలు మరియు వాటి అనుబంధాలను న్యాయ పుస్తకాల కేసు చరిత్రలతో పోల్చవచ్చు. అందువల్ల మధ్వుల తాత్విక చర్చల గురించి మనం మాట్లాడేటప్పుడు అంశాల స్వభావం కారణంగా నేటి న్యాయవాదులు నిర్వహించే చర్చల మాదిరిగానే లేదా మరింత ఖచ్చితంగా శాస్త్రవేత్తల మాదిరిగానే చర్చిస్తున్నాం. వారు వాస్తవికత మరియు దాని స్వభావాన్ని అన్ని అవగాహన స్థితులలో చర్చించారు మరియు ప్రతిపక్షం సిద్ధాంతపరంగా అతను ఓడిపోతే తను మునుపటి భావనను వదులుకోవడానికి, విజేతను తన ఆధ్యాత్మిక గురువుగా అంగీకరించడానికి సిద్ధంగా ఉంది. తన వేదాంత సూత్ర వ్యాఖ్యానం రాయడానికి ముందు మధ్వుడు చాలా సంవత్సరాలు ప్రయాణించాడు. ఈ కాలంలోనే భగవద్గీతపై వ్యాఖ్యానం రాయాలని అతను గ్రహించాడు. ఇది రాస్తూ వేదవ్యాసునికి నివాళులర్పించడానికి మరియు అతని కొత్త భక్తి తాత్విక వ్యవస్థ కోసం అతని ఆశీర్వాదాలను పొందడానికి హిమాలయాలకు వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. తన శిష్యుడు సత్యతీర్థతో కలిసి అతను బదరికి చేరుకొని ప్రయాణం యొక్క చివరి భాగానికి సిద్ధం కావడానికి ఆనంద ఆశ్రమంలో బస చేశాడు. ఆ రాత్రి తన గీతా వ్యాఖ్యానాన్ని దేవతకు నైవేద్యంగా సమర్పించిన తరువాత మధ్వుడు మొదటి పంక్తిని చదవడం ప్రారంభించాడు. అప్పుడే దేవత నుండి ఒక దివ్యస్వరం వచ్చింది. మాధవుడిని ఒక చిన్న సవరణ చేయమని కోరింది. నా సామర్థ్యం ప్రకారం గీత అర్థాన్ని వివరిస్తాను అని మధ్వుడు రాసిన చోట దేవత జోక్యం చేసుకొని, మీరు పూర్తి అర్థాన్ని వివరించగలరు, కానీ మీ విద్యార్థులు అర్థం చేసుకునే సామర్థ్యానికి అనుగుణంగా మీరు కొంచెం మాత్రమే వివరించాలి. ఆ విధంగా గీత యొక్క పూర్తి ఆస్తిక అవగాహన భవిష్యత్తులో ఏదో ఒక సమయంలో మరొక గొప్ప గురువు ద్వారా వెలువడుతుందని సూచించబడింది. అప్పుడు మధ్వునికి ఉన్నత హిమాలయాలలో దాగి ఉన్న బదరీనాథ లేదా వ్యాసుని ప్రదేశానికి ప్రయాణించాలనే కోరిక కలిగింది. 48 రోజుల ఉపవాసం మరియు నిశ్శబ్ద ధ్యానం పాటించడం ద్వారా ప్రయాణానికి సిద్ధమయ్యాడు. తన చివరి నిష్క్రమణకు ముందు అతను తన శిష్యులకు ఇలా వ్రాశాడు: ఈ ప్రదేశం పవిత్రమైనది. విష్ణువు సర్వోన్నతుడు. నా మాట అందరి మంచి కోసమే. వ్యాసుడికి గౌరవం అర్పించడానికి నేను బయలుదేరుతున్నాను. నేను తిరిగి రావచ్చు లేదా రాకపోవచ్చు. దేవుడు నిన్ను ఆశీర్వదించుగాక. తన కష్టతరమైన ప్రయాణాన్ని ముగించి madwa నెమ్మదిగా వేదవ్యాసుడు ఋషుల చుట్టూ కూర్చున్న పవిత్ర ప్రాంతానికి వెళ్ళాడు. అక్కడ వ్యాసుని నోటి నుండి వేదాంతంపై తన వ్యాఖ్యానం రాయడానికి అతనికి ఆశీర్వాదం లభించింది. అతని లక్ష్యం నెరవేరింది. మధ్వుడు ఆనంద ఆశ్రమానికి తిరిగి వచ్చాడు. తరువాత తూర్పు వైపు ప్రయాణించి మధ్వుడు చివరికి గోదావరి నదికి వచ్చాడు. అక్కడ గోదావరి ఒడ్డున గంజాం పట్టణంలో అతను పండిత సమూహాన్ని కలుసుకొని తత్వశాస్త్రం గురించి చర్చించాడు. అతను బౌద్ధులు, జైనులు, చార్వాకులు మరియు శంకరుని అనుచరులను ఓడించాడు.
అతను ఇద్దరు గొప్ప పండితులైన శ్రీ శోభన భట్ట మరియు శ్రీరామ శాస్త్రులను మతం మార్చాడు. వారు అతని శిష్యులుగా మారారు మరియు వరుసగా పద్మనాభ తీర్థ మరియు నరహరి తీర్థ అనే పేర్లు పొందారు. శోభన భట్ట మరియు ఇతర శిష్యులతో కలిసి అతను ఉడిపికి తిరిగి వచ్చాడు. అతని ఆధ్యాత్మిక స్థానం ఇప్పుడు అపజయం లేకుండా మరియు సవాలు లేకుండా ఉంది. అతను అనేక మంది భక్తులకు దీక్ష ఇచ్చాడు మరియు వేలాది మంది ప్రజలను తన ద్వైతవాద తత్వశాస్త్రం ఆశ్రయించమని ఒప్పించాడు. ఉడిపి మధ్వుని ద్వైతవాద అతీంద్రియ సిద్ధాంతాలకు నిలయంగా మారింది. ఈ పట్టణంలోనే ఆయన జీవితంలో అత్యంత ముఖ్యమైన సంఘటన ఒకటి జరిగింది. సముద్రంలో స్నానం చేస్తుండగా మధ్వుడు ఒక వ్యాపారి నావికుడు ఇబ్బందుల్లో ఉన్నట్లు గమనించాడు. బలమైన గాలులు ఆయన ఒడ్డుకు చేరుకోవడాన్ని ప్రమాదకరంగా మార్చాయి మరియు అతను ఇసుక దిబ్బపై కూరుకుపోయాడు. ఒడ్డు నుండి మధ్వుడు తన వస్త్రాన్ని ఊపుతూ నావికుడిని సురక్షితంగా ఒడ్డుకు చేర్చాడు. సురక్షితంగా చేరుకున్న తర్వాత కెప్టెన్ మధ్వునికి చాలా రుణపడి ఉన్నాడని భావించి అతనికి బహుమతి ఇవ్వాలనే కోరికను వ్యక్తం చేశాడు. మధ్వుడు అంగీకరించి ఒక పెద్ద మట్టి ముక్కను అడిగాడు. దాని విలువ చాలా తక్కువ, కానీ అందరినీ ఆశ్చర్యపరిచే విధంగా బంకమట్టి లోపల ఒక పెద్ద కృష్ణుడి విగ్రహం ఉంది. ఈ వార్త ఉడిపి అంతటా వ్యాపించింది మరియు ఆ దేవతను ఆలయంలో ప్రతిష్ఠించారు. ఆ విధంగా మధ్వాచార్యుల అనేక మంది అనుచరులు ఆ దేవతను పూజిస్తున్నారు. ఆ తరువాత మధ్వ రెండవసారి బదరీనాథుడిని సందర్శించాలని నిర్ణయించుకున్నాడు. ఆయన ప్రయాణాలు చాలా విజయవంతమయ్యాయి మరియు గొప్ప పండితుడు మరియు భక్తుడు అనే ఖ్యాతి ఆయన ఎక్కడికి వెళ్ళినా ఆయనను అనుసరించింది. ఆయన తిరిగి వచ్చిన తరువాత శంకరాచార్య అనుచరుల ప్రధాన కార్యాలయం అయిన శృంగేరికి ఆయన ప్రభావం గురించి వార్తలు వచ్చాయి. నిజానికి శృంగేరిలో ప్రధాన అంశం మధ్వాచార్యుల పెరుగుతున్న కీర్తి మరియు ప్రభావం. శృంగేరి ఆశ్రమ నాయకురాలు పద్మతీర్థ ఈ సవాలును ఎదుర్కోవాల్సిన అవసరం ఉందని భావించారు. అందువల్ల ఆయన మరియు పుండరీకపూరి ఉడిపికి తాత్విక చర్చలో మధ్వాను కలవడానికి వచ్చారు. మధ్వాచార్యులు తన తత్వశాస్త్రం యొక్క గొప్పతనాన్ని చర్చించి నిరూపించడానికి ఎటువంటి అవకాశాన్ని ఎప్పుడూ తిరస్కరించరు కాబట్టి ఆయన అంగీకరించారు. చర్చకు ఎంచుకున్న గ్రంథం ఋగ్వేదం. పుండరీకపూరి మొదటి శ్లోకంపై తన అభిప్రాయాన్ని వివరించడం ప్రారంభించాడు. కానీ అతను ప్రారంభించిన వెంటనే మధ్వుడు ఆయనను ప్రశ్నలతో సవాల్ చేశాడు. వాటికి అతను సమాధానం చెప్పలేకపోయాడు. పద్మతీర్థ పరిస్థితిని కాపాడటానికి ప్రయత్నించాడు. కానీ అతను కూడా మధ్వుని చేతిలో అవమానకరమైన ఓటమిలో చిక్కుకున్నాడు.
ఆ రాత్రి అసూయతో పద్మతీర్థ మరియు అతని మనుషులు మధ్వుని లైబ్రరీని దొంగలించారు. అందులో చాలా అరుదైన పుస్తకాలు ఉన్నాయి. లైబ్రేరియన్ ఈ వార్తను మధ్వకు నివేదించినప్పుడు అతను మంగళూరుకు ఆగ్నేయంగా 20 మైళ్ళ దూరంలో పద్మతీర్థ బృందాన్ని పట్టుకున్న దొంగలను వెంటనే వెంబడించడం ప్రారంభించాడు. madwa అక్కడికి చేరుకున్న వెంటనే ఆ ప్రాంత పాలక రాజు జయసింహకు ఒక దూతను పంపాడు. దానికి సమాధానంగా రాజు మధ్వాకు ఆ పుస్తకాలను పౌర్ణమి రాత్రి బహుమతిగా పద్మతీర్థుడు ఇచ్చాడని, ఇది పురాతన వేద సంప్రదాయమని చెప్పాడు. ఆ విధంగా మధ్వాచార్యుడు విష్ణుమంగళం తీర్థ పట్టణంలో రాజును కలవడానికి బయలుదేరాడు. ఊరేగింపు అద్భుతంగా ఉంది. ఆకర్షణీయమైన భిక్షువులను పలకరించడానికి అక్కడ ప్రజలు గుమిగూడారు. సంగీతకారుల బృందాలు శ్రావ్యమైన పాటలు వాయిస్తున్నాయి. బ్రాహ్మణులు వేదమంత్రాలు పఠిస్తున్నారు మరియు అనేక బృందాలు దేవుని నామాలను పాడుతున్నారు. మధ్వాచార్యుడు పట్టణం మధ్యలో నెమ్మదిగా గంభీరమైన వేగంతో నడిచాడు. అతని ముఖం ప్రకాశిస్తూ అతని శరీరం ప్రకాశవంతంగా ఉంది. సువాసన గల తులసి ఆకుల దండ అతని మెడ నుండి మోకాళ్ల వరకు వేలాడుతోంది మరియు ప్రఖ్యాత గురువును చూడటానికి ప్రతి వైపు గొప్ప జన సమూహం గుమిగూడింది. ఊరేగింపు కొనసాగుతుండగా రాజు ఆయనను పలకరించడానికి వచ్చాడు. ఆయన తన పల్లకి నుండి దిగి మధ్వాచార్యుల పాదాలకు నమస్కరించాడు. ఆ తరువాత రాజు మధ్వాతో కలిసి కాలినడకన ఆలయానికి చేరుకున్నారు. అక్కడ 25 గ్రామాల నివాసులు ఆయనకు స్వాగతం పలికేందుకు సమావేశమైన అద్భుతమైన స్వాగతం ఏర్పాటు చేయబడింది. madwa, రాజు పెద్ద హాలులోకి ప్రవేశించారు మరియు అందరూ శ్రీమద్భాగవతం పారాయణం మరియు madwa వ్యాఖ్యానం వినడానికి కూర్చున్నారు. శ్రోతలతో పండితుడైన త్రివిక్రమాచార్య కూడా ఉన్నారు. madwa తప్పులు వెతికి సవాలు చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నప్పటికీ madwa వివరణలు చాలా పదునైనవి మరియు అద్భుతంగా ఉన్నాయి. ప్రసంగంలో ఎటువంటి తప్పులు కనుగొనే అవకాశం లేదు. విష్ణుమంగళంలో తన గ్రంథాలయాన్ని తిరిగి పొందిన తరువాత మధ్వుడు బయలుదేరి అమరాలయలో తన శిబిరాన్ని స్థాపించాడు. వేదాంత సూత్ర వ్యాఖ్యానంపై ఉపన్యాసాలు ఇస్తున్నప్పుడు త్రివిక్రమాచార్యులు అతన్ని సవాలు చేశారు. మధ్వుని పుస్తకాలు దొంగలించబడిన సమయంలో త్రివిక్రముడికి మధ్వుని వ్యాఖ్యానాలను అధ్యయనం చేసే అవకాశం లభించింది మరియు ఇప్పటి వరకు అతనితో చర్చించిన ప్రతి ఒక్కరికంటే అతను ఆధిక్యంలో ఉన్నాడు. ఇంకా త్రివిక్రముడు ఎంతగా నేర్చుకున్నాడంటే అతని సంస్కృత భాషా ప్రావీణ్యం ఏదైనా గ్రంథాన్ని వివరించడం ద్వారా తన ఉద్దేశానికి తగిన అర్థాన్ని తెలియజేయడానికి వీలు కల్పించిందని చెబుతారు. అయితే 15 రోజుల తర్వాత మధ్వుడు చివరకు పండితుడిని ఓడించాడు మరియు త్రివిక్రముడు మధ్వుని శిష్యుడయ్యాడు. కాలక్రమేణా మధ్వాచార్యులు ఉడిపిలో 8 దేవాలయాలను స్థాపించి తన 8 మంది ప్రధాన శిష్యులను పురాతన దేవతలకు ప్రధాన పూజారులుగా నియమించాడు. ఒకానొక సమయంలో ఆయన తత్వశాస్త్రం క్రైస్తవ మతం ద్వారా ప్రభావితమైందని పాశ్చాత్య పండితులు భావించారు. సత్యానికి మించి ఏమీ లేదు. వేద సాహిత్యం నుండి ఆధారాలతో మాధవుడు తన సిద్ధాంతాన్ని స్పష్టంగా సమర్థించాడు మరియు ఆయన బోధనలను రామానుజుడు ముందుగా అందించిన దాని నుండి ఆస్తిక ఆలోచనలో అభివృద్ధిగా చూడవచ్చు. మధ్వాచార్యుల వారు తన ద్వైత సిద్ధాంతాన్ని నిరూపించడానికి ఉపనిషత్తులకు, బ్రహ్మసూత్రాలకు, భగవద్గీతకు భాష్యాలు రాశారు. ఇంకా ఋగ్వేదంలోని మొదటి 40 సూక్తులకు, భారత భాగవతాలకు వ్యాఖ్యానం రాశారు. తర్కంతో పాటు మొత్తం 37 గ్రంథాలను రచించారు. ఇందులో ప్రముఖమైనవి గీతా భాష్యం, గీతా తాత్పర్యం, బ్రహ్మసూత్ర భాష్యం, అనువ్యాఖ్యానం, న్యాయ వివరణం, అనుభాష్యం, దేశోపనిషద్ భాష్యం, మహాభారత తాత్పర్య నిర్ణయం, యమక భారతం, దశ ప్రకరణం, తంత్రసారం, ద్వాదశ స్తోత్రం, కృష్ణార్ణవామృతం, సదాచార స్మృతి, జయంతి నిర్ణయం, ప్రణవకల్పం, వ్యాస పద్ధతి, తిథి నిర్ణయం, కందుకస్తుతి మొదలగునవి. హిందూ దేవత అయిన వాయు అవతారం మాధవుడు అని విస్తృతంగా అంగీకరించబడింది. అతను గాలిని నియంత్రించే బాధ్యత వహించేవాడు అని చెప్పబడింది. అసాధారణమైన బలం, ఆకాశంలో ఎగురుతూ రెండు వేర్వేరు సందర్భాలలో ఒక నిర్దిష్ట శ్రావ్యతను పాడటం ద్వారా మొక్కలు విత్తనాల నుండి మొలకెత్తేలా చేయడం, 4000 అరటి పండ్లు మరియు 100 కుండల పాలు ఒకేసారి తినడం, వందలాది మందికి ఆహారం ఇవ్వడానికి తక్కువ మొత్తంలో ఆహారాన్ని ఉపయోగించడం, బదరీనాథ్లో వ్యాసదేవుడిని కలవడం మొదలైనవి మధ్వాచార్యుల అద్భుతమైన విజయాలలో కొన్ని మాత్రమే. వేద సాహిత్యంలో వివరించిన విధంగా సంపూర్ణ సత్యం యొక్క స్వభావాన్ని నిజాయితీగా వివరించే వారికి శంకర, రామానుజ, మధ్వుల వేదాంత వ్యాఖ్యానాల తులనాత్మక అధ్యయనం చాలా జ్ఞానోదయం కలిగిస్తుంది. ద్వైతవాదం. జీవుడు వేరు, బ్రహ్మం వేరు. జీవుడు మిథ్య కాదు, అలాగే జడ జగత్తు కూడా మిథ్య కాదు. ఈశ్వరుడు ఎంత సత్యమో జీవ జగత్తులు కూడా అంత సత్యం. భక్తి ఒక్కటే ముక్తిదాయకం. అది జ్ఞాన పురస్కృతమైన భక్తి అయి ఉండాలి. ముక్తి 4 విధాలు. సాలోక్యం, జీవాత్మ భగవంతుని లోకంలో భగవంతునితో పాటు నివసించడం. సామీప్యం, భగవంతుని సన్నిధానంలో నివసిస్తూ కామితార్థాలను అనుభవించడం. సారూప్యం, భగవంతుని రూపం పొంది ఇష్టభోగాలు అనుభవిస్తూ ఆనందించడం. సాయుజ్యం, భక్తుడు భగవంతునిలో లీనమైన అతని కంటే వేరుగా ఉంటూనే అతని ఆనందంలో పాలు పంచుకోవడం. మధ్వాచార్యులు తన 79వ ఏట సామాన్య శకం 1317లో శిష్య సమేతంగా బదరీనారాయణుని మరోమారు దర్శించి ఒంటరిగా ఉత్తర బదరీ చేరుకొని వ్యాస భగవానుని కైంకర్యాలలో నిమగ్నమైపోయారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనతో మనం ఇంకో మంచి మాటతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.